ఎస్ బ్రేకింగ్ చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ లో వారం రోజుల నుంచి సంచలనం రేపుతున్న ముంబైకి చెందిన హీరోయిన్ వ్యవహారంపై ఏపీ ప్రభుత్వం సీరియస్ అయ్యింది. పలువురు ఐపీఎస్ అధికారుల పాత్ర ఉందనే ఆరోపణ నేపథ్యంలో ఏపీ ప్రభుత్వం రంగంలోకి దిగింది. దీనిపై సీఎం చంద్రబాబు ఉన్నత స్థాయి దర్యాప్తుకు ఆదేశించారు. Mumbai Heroine Jethwani వ్యవహారంపై మీడియాలో వస్తున్న కథనాలను చంద్రబాబు పరిశీలించారు. జిత్వానీతో ఆన్లైన్లో ఫిర్యాదు తీసుకోవాలని, ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా దర్యాప్తు చేయాలని, ఈ కేసులో పాత్రధారులు, సూత్రధారులపై సమగ్రమైన విచారణ నిర్వహించి నివేదిక ఇవ్వాలని డీజీపీని సీఎం ఆదేశించారు. ముంబై నటి కేసుపై స్పందించారు విజయవాడ పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు. ఈ కేసులో పోలీసులపై ఆరోపణలు వచ్చాయని, కేసుకు సంబంధించిన ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తున్నామన్నారు. కేసుకు సంబంధించి ప్రధానంగా ఐపీఎస్ అధికారులపై ఆరోపణలు వచ్చాయని, అధికారులపై వచ్చిన ఆరోపణలు ఎంతవరకు వాస్తవం అనే దానిపై లోతుగా తెలుసుకుంటామన్నారు. ఐపీఎస్ అధికారులపై వచ్చిన ఆరోపణలపై డీజీపీతో చర్చించి నిర్ణయం తీసుకుంటామని కమిషనర్ తెలిపారు. విజయవాడ కేబీఎన్ కాలేజ్లో విద్యార్థులకు సైబర్ నేరాలు, హెల్మెట్ పై అవగాహన సదస్సు నిర్వహించిన అనంతరం బైక్ ర్యాలీలో పాల్గొన్నారు సిపి రాజశేఖర్. ఇక Vijayawada police commissioner Rajasekhar Babu heroine వ్యవహారంలో ఆయన స్పందించడం జరిగింది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా విజయవాడ ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్,
ముంబై నటిపైన నమోదైనటువంటి కేసుకు సంబంధించి పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు స్పందించారు. అందులో భాగంగానే కేసులో పోలీసుల పాత్రపై ఆరోపణలు వచ్చాయని చెప్పి కూడా ఆయన స్పష్టం చేశారు. ఈ కేసుకు సంబంధించినంత వరకు కూడా ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించి దర్యాప్తు చేపట్టినట్టుగా ఆయన వెల్లడించారు. కేసుకు సంబంధించినటువంటి వరకు ప్రధానంగా ఐపీఎస్ అధికారులపై ఆరోపణలు రావడం, అదేవిధంగా ఐపీఎస్ కి సంబంధించినటువంటి బ్యాక్గ్రౌండ్ లో ఉన్నటువంటి పొలిటికల్ లీడర్స్ కు సంబంధించినటువంటి వ్యవహారం పైన కూడా తీవ్రస్థాయిలో దుమారం రేగింది. ఇందులో భాగంగానే అటు ఐపీఎస్లు ఇటు పొలిటికల్ గా కూడా ఈ కేసులో ఇన్వాల్వ్ అయినటువంటి నేపథ్యంలో ఎలాంటి దర్యాప్తు ఉంటుందన్నది కూడా ఆసక్తికరంగా మారింది. పోలీసులు ఈ వ్యవహారం పైన దర్యాప్తు చేస్తున్నటువంటి నేపథ్యంలో అటు ప్రభుత్వం కూడా ఎవరైతే మోడల్ ఉన్నారో ఆ మోడల్ ఇచ్చినటువంటి ఫిర్యాదుని ఆధారంగా చేసుకుని, ఆ మోడల్ ఇచ్చినటువంటి కంప్లైంట్ ని ఆధారంగా చేసుకుని ఆమెతో అవసరమైతే ఆన్లైన్ లో అయినా సరే కంప్లైంట్ తీసుకోవడం ద్వారా రాబోయేటువంటి రోజుల్లో ఇలాంటి దారుణమైనటువంటి ఘటనల్ని తీవ్రంగా పరిగణించాలన్నటువంటి ఒక అభిప్రాయంలో ప్రభుత్వం ఉన్నట్టుగా చెప్తున్నారు. సో అందులో భాగంగానే నిన్న కూడా స్వయంగా ముఖ్యమంత్రి దీనిపైన స్పందించారు. ఇలాంటి దారుణమైనటువంటి సిచ్యువేషన్స్ మహిళల్ని టార్గెట్ గా చేసుకుని మహిళల పైన ఇలాంటి అఘాయిత్యాలు జరగడం, మహిళలు వాళ్ళ కుటుంబాల్ని బెదిరించి దారుణాలకు ఒడిగట్టేటువంటి ఘటనలకు సంబంధించినటువంటి వ్యవహారం కూడా తీవ్ర స్థాయిలో దుమారాన్ని రాజేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ వ్యవహారం అంతా కూడా రాజకీయంగా ఇటు అధికారుల పరంగా కూడా చర్చనీయాంశంగా మారింది. దీనిపైన పోలీసు యంత్రాంగం దర్యాప్తు పైన తీవ్ర స్థాయిలో కూడా ఒత్తిడి వస్తుంది. ఎందుకంటే అటు ఐపీఎస్ ఉన్నారు, ఇటు పొలిటికల్ గా ఉన్నటువంటి నేపథ్యంలో ఈ వ్యవహారం ఎలాంటి మలుపు తిరుగుతుంది, మోడల్ ఇచ్చేటువంటి ఫిర్యాదుని ఆధారంగా చేసుకుని మళ్ళీ కేసు దర్యాప్తు ఏ విధంగా ముందుకు వెళుతుంది అన్నది కూడా ఒక రకంగా సంచలనంగా మారినటువంటి సిచ్యువేషన్ మనకి ఏపీలో కనిపిస్తుంది.
ఎస్ హరీష్, మరోపక్క చూసుకున్నట్లయితే జిత్వానీ విషయంలో అటు సీఎం చంద్రబాబు కూడా స్పందించినట్టు తెలుస్తుంది. మరోపక్క హీరోయిన్ విషయంలో కూడా తనతో ఆన్లైన్ లో దర్యాప్తు తీసుకోవాలంటూ కూడా ఆదేశించినట్లు తెలుస్తుంది. ఆమె నుంచి ఏమైనా ఫిర్యాదు తీసుకున్నారా?
మిగతా ప్రస్తుతం అదే విషయం పైన ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. నత్వానికి సంబంధించినటువంటి వ్యవహారం, ఇతరత్ర ఉన్నటువంటి వ్యవహారాలకు సంబంధించినటువంటి వ్యవహారాలు ఎవరైతే మోడల్ ఉన్నారో ఆ మోడల్కి సంబంధించినటువంటి ఫిర్యాదు వచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అవసరమైతే ఆన్లైన్ లో ఫిర్యాదు తీసుకోవడం ద్వారా ఆన్లైన్ లో ఫిర్యాదు చేసుకుని ఇంకా అవసరమైతే జీరో ఎఫ్ఐఆర్ గా నమోదు చేసి ఈ కేసుని స్వయంగా ఒక దర్యాప్తు అధికారిని, ఒక టీమ్ ని ఏర్పాటు చేసేటువంటి విషయంలో కూడా ఉన్నట్టుగా ప్రభుత్వం భావిస్తుంది. ఇందుకు సంబంధించినటువంటి సంకేతాలు కూడా వచ్చినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. స్వయంగా ప్రభుత్వం నేరుగా ఈ కేసుకు సంబంధించినటువంటి వ్యవహారంలో దర్యాప్తుని వేగవంతం చేసేటువంటి క్రమంలో భాగంగా ఎలాంటి స్టెప్స్ ఉంటాయి, రాబోయేటువంటి రోజులు ఈ కేసు ఎలాంటి మలుపులు తిరుగుతుంది, ఎవరెవరు నాయకులు బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది, ఇంకా అధికారుల పాత్ర, కింద స్థాయి దిగువలో ఉన్నటువంటి అధికారులు, సిబ్బంది వ్యవహారం కూడా ఒక రకంగా సంచలనంగా మారినటువంటి సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది సునీత.
హరీష్, మరోపక్క చూసుకున్నట్లయితే అటు పోలీస్ కమిషనర్లు కూడా స్పందించడం జరిగింది. మనం చూస్తున్నాం కూడా, మీరు చెప్పినట్లుగా సిపి రాజశేఖర్ కూడా స్పందించారు. ఈ వ్యవహారం పూర్తిగా డీజీపీని కూడా సీఎం ఆదేశించడం పట్ల ఈ కేసు ఎంత ఫాస్ట్ గా మూవ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయనుకోవచ్చు? ఎన్ని రోజుల్లో ప్రధాన సూత్రధారుల పేర్లు బయటకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయనుకోవచ్చు?
కేసుకు సంబంధించి ఇప్పుడు ప్రభుత్వం మారింది కాబట్టి, ప్రభుత్వం మారిన తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రకమైనటువంటి ఘటన జరిగింది అన్నటువంటి ఒక వ్యవహారం బయటకు వచ్చింది. ఇప్పుడు కేసుని తిరిగి విచారణ చేయాలన్నా కానీ ఆమె కంప్లైంట్ ఇవ్వాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. అవసరమైతే జీరో ఎఫ్ఐఆర్ గా నమోదు చేసినప్పటికీ కూడా ఆవిడ ఆన్లైన్ లో ఫిర్యాదు ఇవ్వడానికి ముందుకు వస్తారా లేదా అన్నది కూడా ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే ఈ వ్యవహారం తీవ్ర స్థాయిలో దుమారం రాజేయటం, రాజకీయంగా కూడా ఈ వ్యవహారం సంచలనంగా మారినటువంటి సిచ్యువేషన్స్ ఉండటం, ఈ మొత్తం వ్యవహారానికి సంబంధించినటువంటి వ్యవహారంలో ఆమె కుటుంబం కూడా కొంతవరకు భయాందోళనకు గురైంది, ఒత్తిడికి గురైనటువంటి నేపథ్యంలో మళ్లీ కేసు దర్యాప్తు అంశం ఎలా ఉంటుంది అన్నది కూడా చర్చనీయాంశంగా మారింది. అయితే ప్రభుత్వం మాత్రం ఈ వ్యవహారంలో ఇలాంటి ఘటనలు మరీ మరోసారి జరగకుండా మహిళలు, అదేవిధంగా బాధితులు ఎవరైతే ఉంటారో వాళ్ళ భరోసా కల్పించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ముందుకు వెళ్తున్నట్టుగా కనిపిస్తుంది. అందులో భాగంగానే ఆమె ద్వారా ఆన్లైన్ ద్వారా అవసరమైతే ఫిర్యాదు తీసుకోవడం, దర్యాప్తు చేయడం, బాధ్యులను శిక్షించేటువంటి క్రమంలో ప్రభుత్వం ముందుకెళ్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది. సునీత,
హరీష్, మరోపక్క చూసుకున్నట్లయితే సొంత డిపార్ట్మెంట్ ఏకంగా ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు కూడా పాత్ర ఇందులో ఉందంటూ కూడా ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో అటు పోలీసులు నిష్పక్షపాతంగా ఈ కేసుని ఎంతవరకు ముందుకు తీసుకెళ్లే ఛాన్సెస్ ఉన్నాయి? ప్రజలు ఏమంటున్నారు దీనిపైన? ఒకవేళ ప్రజల డిమాండ్ గట్టిగా వస్తే కూడా సిబిసిఐడి కూడా దిగే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చా?
ప్రస్తుతం ఈ కేసుకు సంబంధించినటువంటి వ్యవహారంలో అటు పాత ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి పాత ప్రభుత్వంలో ఉన్నటువంటి కీలకమైనటువంటి వ్యక్తులు ఇన్వాల్వ్ అయ్యారు అన్నటువంటి ఒక అభిప్రాయంతో ఒక వ్యక్తితో ఐపీఎస్లు కూడా ఇందులో ఇన్వాల్వ్ అయినటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఇప్పుడు దర్యాప్తు చేయాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. సో ఇప్పుడు నాయకులు, ప్రభుత్వం మారింది కాబట్టి కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి నాయకత్వం దీనిపైన ఎలాంటి స్టెప్ తీసుకుంటుంది, ఎలాంటి ఒత్తిడి తీసుకొస్తుంది, కేసులో ఉన్నటువంటి ఐపీఎస్లకు సంబంధించినటువంటి వ్యవహారం ఎలా ఉంది, ఫిర్యాదుని ఆధారంగా చేసుకుని దర్యాప్తు చేసేటువంటి క్రమంలో ఫిర్యాదు కేంద్రంగా చేసుకుని వచ్చేటువంటి ఆధారాలు ఏమిటి, ఆధారం అనేది కూడా చాలా కీలకం అవుతుంది కేసుకి. కోర్టులో కేసు నిలబడాలంటే పూర్తి స్థాయిలో ఆధారాలు కూడా సేకరించాల్సినటువంటి సిచ్యువేషన్. సో ఇప్పుడు ఈ ఘటన జరిగి కూడా 3-4 ఏళ్ళు అవుతుంది కాబట్టి ఆ తర్వాత ఆధారాలు కూడా లభ్యమవుతాయా లేదా అన్నది కూడా చర్చనీయాంశంగా మారినటువంటి క్రమంలో ఈ కేసుకు సంబంధించి ఇప్పుడు ఆన్లైన్ లో ఫిర్యాదు చేసుకుని తిరిగి దర్యాప్తు చేసేటువంటి క్రమంలో ఎలాంటి అంశాలు వెలుగులోకి వస్తాయి, అవి ఆ కేసుని ఎంతవరకు బలంగా ముందుకు తీసుకెళ్లేటువంటి అవకాశం ఉంటుంది, ఆధారాలు ఉన్నాయా లేదా అన్నది కూడా ఒక రకంగా ఇప్పుడు ఆలోచించాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. కాబట్టి ఈ కేసు వ్యవహారం పొలిటికల్ గా, ఇటు ఐపీఎస్ పరంగా, ఇటు ఆధారాలు మనకు కనిపిస్తుంది.
రైట్.
సునీత.